అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మార్గశిర పౌర్ణమికి కావలసిన పూజా సామాగ్రిని, అలాగే ఆర్ద్ర నక్షత్రం రోజున స్వామివారికి అంటే శివయ్యకి అభిషేకం చేసుకోవడానికి కావాల్సిన పూజా సామాన్ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. నేను ఆరుద్ర నక్షత్రం రోజు శివునికి అభిషేకం ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలి, ఆ రోజు పూజని, అలాగే పౌర్ణమి పూజని ఎలా చేసుకోవాలి, ఆ రోజు ఎంతో విశేషమైన దత్త జయంతి కూడా కాబట్టి దత్తాత్రేయ స్వామి వారిని ఎలా ఆరాధించాలి, ఇలా వరుసగా నేను వీడియోస్ అయితే యూస్ఫుల్గా పెట్టానండి. ఒకసారి నా ఛానల్ని అయితే చెక్ చేసి నా వీడియోస్ కోసం. మరి మార్గశిర పౌర్ణమి అనేది అమ్మవారి జన్మ నక్షత్రం మృగశిర నక్షత్రం, ఆ పేరుతో వచ్చిన ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారికి విశేషంగా పూజ చేసుకుంటాం కాబట్టి అమ్మవారి చిత్రపటం కావాలి. అలాగే ఈ మార్గశిర పౌర్ణమి అనేది దత్త జయంతి, దత్తాత్రేయ స్వామివారిని ఆరాధించాలి కనుక ఈ విధంగా స్వామివారి చిత్రపటం ఉంటే ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఒక దీపం రూపంలో కూడా నేను పెట్టుకోమని పూజా విధానంలో చూపించాను. అలా అయినా మీరు స్వామివారిని ఆరాధించవచ్చు. గురుబలం కోసం ఈ రోజున దత్తాత్రేయ స్వామివారిని ఆరాధిస్తే చాలా మంచిదండి. అలాగే ఆరుద్ర నక్షత్రం కూడా ఆ పౌర్ణమి తిథిలో కలిసే వచ్చిందండి. అటువంటప్పుడు మనం శివయ్యకి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. నేను టైమింగ్స్ అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. దానికోసం శివుని పార్వతి చిత్రపటం, అలాగే శివలింగం ఉంటే కనుక తప్పనిసరిగా పెట్టుకోండి, లేదా రుద్రాక్షలైనా పెట్టుకొని అభిషేకం అనేది చేసుకోండి. ఇక అలాగే పూజకి కావాల్సింది అమ్మవారికి పూజలో మనం సమర్పించేది పసుపు కుంకుమ. తప్పనిసరిగా పసుపు కుంకుమ అనేది అమ్మవారికి సమర్పిస్తే గోరంత పసుపు కుంకుమ ఇస్తే కొండంత సౌభాగ్యం అమ్మవారు మనకు ప్రసాదిస్తారు అని ఒక నమ్మకం. కాబట్టి పూజకు కావాల్సిన వాటిల్లో శుభకరంగా ముందుగా పసుపు కుంకుమ, అలాగే గంధము, జవ్వాది పౌడరు, ముఖ్యంగా వచ్చేసి రోజ్ వాటర్ ఉంటే నేనైతే కుంకుమ బొట్లు అవి పెట్టాలంటే రోజ్ వాటర్తోనే పసుపు కుంకాన్ని లేకపోతే గంధాన్ని కలుపుతూ ఉంటాను. మంచి సువాసన వస్తూ ఉంటుందండి. ఈ విధంగా రోజ్ వాటర్ ఉంటే తెచ్చుకోండి. మనం వీటిని పూజలో కూడా వాడుకోవచ్చు. ఇక అలాగే వచ్చేసి మంచి సువాసన భరితంగా ఉండే అగరబత్తీలు కానీ ఇలాంటి దూప్ స్టిక్స్ ధూప్ స్టిక్స్ కానీ అయితే వీటిలో చాలా మోడల్స్ అయితే మంచి సువాసన వచ్చేవి చాలా వస్తున్నాయి. అమ్మవారికి ఎక్కువ కూడా ఎప్పుడు ధూపం వేస్తూ ఉండండి. గుగ్గిలం ఉన్న, సాంబ్రాణి పౌడర్ ఉన్న ఇటువంటి వాటితో అయితే ధూపం వేయడానికి చూడండి. అలాగే పూజకి అవసరమయ్యే ఒత్తులు లక్ష్మీ తామర ఒత్తులు కానీ మామూలు ఒత్తులు, అమ్మవారి పూజ ఎప్పుడు చేస్తున్నా ఎరుపు ఒత్తులు వాడటం, ఎరుపు అక్షింతలు, ఎరుపు పూలని ఎక్కువగా పూజలో వాడుతుంటాం అమ్మవారికి ఇష్టమని. కాబట్టి దొరికితే ఎరుపు ఒత్తులతో వేయండి, దీపారాధన చేయండి. ఒకవేళ మీకు అలా కుదరకపోతే మామూలు ఒత్తులకి ఎర్రటి కుంకుమని కొంచెం ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ కలిపేసి అవి ఒత్తులకి రాసి ఆ ఒత్తులతో అయినా మనం ఇంట్లో ఎర్రటి ఒత్తులు తయారు చేసుకుని దీపారాధన చేసుకోవచ్చు. అలాగే హారతి కోసం కర్పూరం, మరి వీటిలో పచ్చకర్పూరం ఉంటుందండి. అయితే ఇది కొంచెం రేటుగానే ఉంటుంది. తెచ్చుకోగలిగితే కనుక ఈ పచ్చకర్పూరంతో కూడా అమ్మవారికి హారతి అనేది ఇవ్వండి, చాలా మంచిది. కొంచెం వాడినా సరిపోతుంది. ఇక అలాగే విభూది ఇటు స్వామివారి అభిషేకానికి కానీ మనం గంధం బొట్లు పెట్టాలన్నా విభూది బొట్లు పెట్టాలన్నా ఇలా విభూది పేస్ట్ లాగే దొరుకుతుంది. అలాగే ఇక్కడ నేను అభిషేకం కోసం చూపించే విభూది చూపిస్తున్నాను చూడండి. ఈ విభూది అనేది మనము ఈ విధంగా ఉంటుంది. ఇది అభిషేక విభూది అని చెప్పి ప్రత్యేకంగా దొరుకుతూ ఉంటుందన్నమాట. ఇలా దొరికితే తెచ్చుకోండి, లేదంటే మరొక విభూది చూపిస్తాను. ఆ విభూది ఎక్కువగా దొరుకుతుంటుంది ప్యాకెట్స్లో. అయితే ఒకవేళ మీరు వాటర్లో కలపడానికి ఇటువంటి పొడి విభూది దొరకపోతే ఈ పేస్ట్ అయినా కొంచెం వాటర్లో కలిపేసి ఆ నీటితో మీరు అభిషేకం అనేది చేసుకోవచ్చు. లేదంటే ఇదిగోండి, ఇదొక మరొక రకం విభూది అనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బొమ్మ ఉండి ఇలా ఉంటుంది విభూది. కొంచెం కలర్ వేరియేషన్ గురించి చూసారా, అలా దొరుకుతూ ఉంటుంది రకరకాలుగా. మీరు ఎలా వాడినా కూడా పర్లేదు, పూజా స్టోర్స్లో ఇవన్నీ ఉంటాయండి. ఇటువంటి విభూది అయితే తెచ్చుకోండి, శివయ్యకి అభిషేకం చేసుకోవడానికి చాలా మంచిది. ఆయనకి విభూది అంటే ఇష్టం కనుక. ఇక అలాగే మార్గశిర పౌర్ణమి రోజు లక్ష్మీదేవి పూజలో మనము ధనలక్ష్మి కొంచెం పెట్టుకోవాలనుకుంటే కొత్తగా తెచ్చుకొని పెట్టుకున్నా కూడా చాలా మంచిది. అంటే ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే కనుక కొత్తగా తెచ్చుకొని పౌర్ణమి రోజు పెట్టుకోండి. అలాగే కామాక్షి దీపం కూడా. మరి ఈ ధనలక్ష్మి కుంచాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ చూపించానండి వీడియోస్లో, నా ఛానల్ అయితే ఉంది. ఇక అమ్మవారి పాదాలు, మార్గశిర మాసంలో ప్రత్యేకంగా అమ్మవారి పూజలో మనం వాడేది పాదాలు. ద్వారం ముందు అలంకరించిన ఇంట్లో పూజలో కూడా తప్పనిసరిగా అమ్మవారి పాదాలను పెట్టుకొని పూజ చేస్తాం. ఎవరైతే మార్గశిర లక్ష్మీవారాలు పూజ చేయలేకపోతున్నాం అనుకుంటున్నారో అటువంటి వాళ్ళందరూ ఈ పౌర్ణమి రోజు తప్పనిసరిగా పూజ చేసుకోండి. అమ్మవారి పాదాలు ఉంటే పెట్టుకోండి, లేదా కనీసం ముగ్గుతో వేసుకునైనా ఒక ప్లేట్లో అమ్మవారి పాదాలను పూజించండి. ఇక అలాగే అభిషేకానికి అవసరమయ్యే ఆవు పాలు, ఆవు తేనె, పంచామృతాలతో అభిషేకాలు చేయాలి అని మీకు ఏదైనా ఆలోచన ఉంటే ముందుగానే ఆవు పాలు కొంచెం కాచి తోడేసుకొని ఆవు పెరుగును తయారు చేసుకోండి. ఇక అలాగే వచ్చేసి మనకి ఆవు నెయ్యి, పంచదార, తేనె ఇవి కావాల్సి ఉంటుంది. లేదా వీటిలో ఏ వస్తువులతో అయినా మీరు అభిషేకం అనేది చేసుకోవచ్చు. అభిషేకానికి కూడా ఎటువంటి ద్రవ్యాలు వాడాలని నాకు వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇక అమ్మవారి పూజకి అవసరమయ్యే మంగళకరమైన వస్తువులు శ్రీఫలం కానీ, వెండిపోలు, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, ముత్యాలు, అలాగే గురువింద గింజలు, ఇటువంటి అన్నిటితో కూడా మనము అమ్మవారికి పూజన చేసుకోవచ్చు. ఇక అందరూ కూడా కొనుక్కోగలిగింది పసుపు కొమ్మలు. ఇవి కనీసం ఒక తొమ్మిది పసుపు కొమ్మలైనా తీసుకొని అమ్మవారి పూజలో వాడుకోండి. సౌభాగ్యం కోసం ముందుగా పసుపుని ఎక్కువగా మనం ఆడవాళ్ళం అనుకుంటూ ఉంటాం కనుక చాలా మంచిది. పసుపు కొమ్ములతో అమ్మవారికి మాలగా వేయవచ్చు లేదా అర్చన చేయవచ్చు. అలాగే ఇటువంటి కాయిన్స్ ఏర్పరచుకొని కాయిన్స్తో కూడా పూజ చేసుకోవచ్చు. ఇలా బయట కాయిన్స్ అనేవి దొరుకుతాయండి, రాగి వెండిలో కానీ ఇట్లా కాయిన్స్ దొరుకుతాయి. ఒకవేళ మీ దగ్గర అమ్మవారి విగ్రహం లేకపోతే కనుక ఇటువంటి కాయిన్ తెచ్చి పెట్టుకొని అభిషేకం కూడా చేసుకోవచ్చు. పౌర్ణమి రోజు అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇక అలాగే పంచగవ్యాలు, వీటితో దీపారాధన కూడా కుదిరితే చేయండి. ఇవన్నీ కూడా పూజా స్టోర్స్లో దొరికేవే. లేదంటే కనుక మీరు మామూలు దీపారాధన, పిండి దీపారాధన కూడా చేసుకోవచ్చు. ఈ పంచగవ్యాలతో చేస్తే కనుక ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయన్నమాట. ధన సమస్యను తీరిపోయి ధనవృద్ధి కలుగుతుందని అంటారు. అలాగే శంకు, మనకి సముద్రంలో దొరికేవన్నీ కూడా అమ్మవారికి ఇష్టమని చెప్తారు కదా, కాబట్టి శంకు ఉంటే పూజలో పెట్టుకోవచ్చు. లేదా అభిషేకానికి కూడా ఈ శంకు తీర్థం ద్వారా అంటే శంకులాగా పోసి ఆ శంకు నుంచి అభిషేకం పడేలా కూడా చేసుకోవచ్చు, ఇటు శివయ్యకి కానీ ఇటు అమ్మవారికి కానీ.
అలాగే పూజకి అవసరమయ్యేవి కొబ్బరికాయలు. శివయ్యకి అభిషేకం తేజ చేయదలుచుకుంటే ఒక కాయను కొట్టేసి ఆ కొబ్బరి నీటిని కూడా పక్కన పెట్టుకొని ఒక చిప్పలో మీరు నారికేళ దీపం వెలిగించుకోవచ్చు. మరొక చిప్ప స్వామివారి దగ్గర పెట్టేయచ్చు, ప్రసాదం కింద నివేదన చే చేసుకోవచ్చు. మరి అమ్మవారికి అలంకరణ చేసుకోవడం కోసం ఇటువంటి గాజుల మాల, ఈ గాజుల మాలని ఒకసారి మనం కట్టి పెట్టుకుంటే ఎప్పుడైనా అమ్మవారికి పూలమాల లేకపోయినా లేదా ప్రత్యేకమైన ఇటువంటి రోజుల్లో అమ్మవారికి ఈ గాజుల మాలని అలంకరణ చేయవచ్చు. ఇలా పెద్ద గాజులు కాకపోతే చిట్టి గాజులు ఉంటే కనుక ఈ చిట్టి గాజులతో కూడా మాలను తయారు చేసుకొని ఈ విధంగా అల్లి పెట్టుకొని ఈ మాలను కూడా అమ్మవారికి వేస్తూ ఉండొచ్చు. ఇక మనకు కావాల్సింది తామర గింజల మాల లేదా విడి తామర గింజలు ఉన్నా కూడా అమ్మవారి పూజకు వాడుకోవచ్చు. తామర గింజల మాల ఉంటే అమ్మవారి విగ్రహానికి కానీ పటానికి కానీ మాలగా అలంకరణ చేసుకోవచ్చు. ఇవి విడిగా గింజలు ఉంటే కనుక అష్టోత్తరం చదువుతున్నప్పుడు వాడితే మంచిదనమాట. ఇక అమ్మవారికి కాయిన్స్ మాల, ఈ విడి కాయిన్స్తో మనం పూజ చేసుకోవచ్చు లేదా ఇటువంటి కాయిన్స్తో మాలలాగా తయారు చేసుకొని అమ్మవారి అలంకరణకు వాడుకోవచ్చు. ఈ ఇవన్నీ కూడా ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ అమ్మవారి పూజలకి మనం అలంకరణ చేసుకోవచ్చండి. ఈ మార్గశిర మాసంలో ప్రత్యేకంగా అమ్మవారికి గురువారాలు పూజ చేస్తూ ఉన్నాం కాబట్టి ఇలా వీటిల్లో కూడా అలంకరణ చేసి పూజ అనేది చేసుకోవచ్చు. గురువింద గింజలండి, ఇవి కూడా అమ్మవారి పూజకు వాడతారు. ఒకవేళ మీ దగ్గర ఇన్ని మంగళకరమైన వస్తువులు లేవు అనుకుంటే కనుక ఎర్రటి అక్షంతలు కలుపుకోండి. ఇవి కొంచెం కొంచెంగా వాడుతూ ఎర్రటి అక్షంతలు. అలాగే దత్తాత్రేయ స్వామి వారి పూజ చేసుకోవడం కోసం గంధం అక్షంతలు ఇవి. దత్తాత్రేయ స్వామి వారికి గంధంతో తులసి ఆకులతోనూ బిల్వదళాలతో ఎలా పూజ చేసుకోవాలని చూపించానండి. అలాగే ఆ పూజలో గంధం అక్షంతలు వాడతాము. మరి మార్గశిర పౌర్ణమి రోజు దత్త జయంతి కూడా కాబట్టి స్వామివారికి గంధపు అక్షంతలు పూజలో వాడండి. శివయ్యకి ఆరుద్ర నక్షత్రం రోజు ఆదివారం మీరు ఏదైనా అభిషేకం చేయదలుచుకున్నప్పుడు పూజలో ఇటువంటి విభూది అక్షంతలు వాడచ్చు. అలాగే అమ్మవారికి తాంబూలం పెట్టాలనుకుంటే ఇటువంటి ఎర్ర జాకెట్ ముక్క, దీని మీద రెండు ఆకులు, వక్క, రెండు పండ్లు, తాంబూలం, ఒక రూపాయిన దక్షిణ అమ్మవారి ముందు పెట్టడానికి ఈ విధంగా ఒక జాకెట్ ముక్కుంటే అమ్మవారికి పెట్టండి. అవి మళ్ళీ ఇంట్లో మీరు వాడుకోవచ్చు. ఇక అమ్మవారి పూజకి అవసరమయ్యే ఎర్రటి పూలు, పండ్లు. ఈ పండ్లు తాంబూలానికి పెట్టడానికి, అలాగే ప్రసాదంగా నివేదన చేయవచ్చు. శివయ్యకి ఒకవేళ మీరు ఏదైనా అభిషేకం చేసినట్లయితే కనుక ఈ పండ్ల ముక్కలతో జ్యూస్ లాగా తీసి అభిషేకం చేసుకోవచ్చు. లేదా పండ్ల ముక్కలన్నింటినీ చిన్న చిన్నవిగా కట్ చేసుకొని ఆ పండ్ల ముక్కలతో కూడా అభిషేకం అనేది శివయ్యకి చేసుకోవచ్చు. సో అందుకని చెప్పి చూపిస్తున్నాను. ఇవండి మార్గశిర పౌర్ణమి లక్ష్మీదేవి అమ్మవారి పూజకి కానీ, దత్త జయంతి రోజు దత్తాత్రేయ స్వామి వారి పూజకి, అలాగే ఒకవేళ మీరు ఆదివారం పూజ చేసుకున్నట్లయితే కనుక పౌర్ణమి ఇటు ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజు మీరు అమ్మ శివయ్యకి అభిషేకం చేసుకోవాలనుకుంటే ఆ పూజకి అవసరమయ్యే వస్తువులన్నీ కూడా ఒక ఐడియా కోసం షేర్ చేశానండి. వీటిల్లో మన ఇంట్లో ఏమున్నాయి, ఇక మిగతావి ఏమన్నా ప్రత్యేకంగా తెచ్చుకోగలరా చూసుకుంటారని ఒక ఐడియాతో మాత్రమే ఈ వీడియోని షేర్ చేశాను. ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకు నచ్చుంటుంది అనుకుంటున్నాను. ఈ పౌర్ణమికి సంబంధించి అన్ని రకాల పూజలు నేను వీడియో అయితే షేర్ చేస్తున్నానండి, ఒకసారి చెక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.